Welcome to Atrtv telugu. Anantapuram నగరంలోని కళ్యాణదుర్గం రోడ్లో సన్రే ఎస్వీఆర్ హాస్పిటల్ ని ప్రారంభించిన ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్. అత్యాధునిక సదుపాయాలతో అందుబాటులోకి వచ్చిన ఈ ఆసుపత్రి ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నదని మంత్రి అన్నారు.
విశేషమైన సేవలు అందిస్తున్న డాక్టర్ రోహిత్ రెడ్డికి అభినందనలు తెలియజేస్తూనే, ఇప్పుడు కొత్తగా ప్రారంభించిన urology, nephrology, neurology, ortho, paediatric విభాగాల్లో ప్రారంభించిన యాభై ఐదు పడకల, ముఖ్యంగా డయాలిసిస్ సంబంధించి కూడా ఒక పదహైదు పడకల ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలకి మెరుగైన వైద్య సేవల్ని అందుబాటులోకి తీసుకురావాలని, అదే సమయంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టి ఉంటారు, కానీ ఆ వ్యాపార కోణంతో పాటు కాస్త దానికి మానవతావాదాన్ని అద్ది సేవాభావంతో ప్రజలకు సేవలు అందించాలని, వారి మన్ననలు పొందాలని సందర్భంగా నేను వారిని కోరుతున్నాను. కొన్ని సంవత్సరాలుగా విశేషమైన సేవలు అందిస్తూ ఉన్నారు. వాటిని అదేవిధంగా కొనసాగించి ఈ ప్రాంత ప్రజల మన్ననలు కూడా పొందాలని, వ్యాపారం ఏ వ్యాపారాన్నైనా దినదినాభివృద్ధి చెందాల్సిందిగా కోరుకోవాలి, కానీ ఆరోగ్య రంగంలో ఉన్న వాళ్ళకి దినదినాభివృద్ధి చెందాలంటే అది మంచిది కాదేమో అని నా ఉద్దేశం. అయినప్పటికీ కూడా మెరుగైన సేవలు అందించి మరింత మన్ననలు, ప్రజల మన్ననలు పొందాలని నేను వారిని కోరుతున్నాను. అనంతర అనంతపురం పట్టణానికి ఇటువంటి వైద్య సేవలు అందించాల్సిన ఆసుపత్రులు ఇంకా రావాల్సి ఉంది. ఎందుకంటే పేదలకి ఇంకా వైద్యం అందని ద్రాక్షగానే మారుతా ఉంది. దానికి అనేక రకాల కారణాలు ఉన్నాయి. ఒక వైద్య శాఖ మంత్రిగా మాట అంటున్నప్పుడు నేను చాలా కాన్షియస్ గానే మాట్లాడుతున్నాను. ఇంకా చాలా ఇంప్రూవ్మెంట్ చేయాల్సి ఉంది వైద్య రంగంలో. కాబట్టి ప్రభుత్వంలో చేయాల్సిన పనులు, తీసుకోవాల్సిన చర్యలు ఒకవైపు తీసుకుంటుండగానే, రెండో వైపు ప్రైవేటు కూడా ప్రజల ఆరోగ్యం గురించి ప్రత్యేకంగా ఆలోచించి, ముఖ్యంగా అనేక మంది నిష్ణాతులైన డాక్టర్లు ఆంధ్రప్రదేశ్ నుంచి వస్తున్నారు. వాళ్ళందరూ కూడా వైద్య సేవలు అందించాలని ముందుండాలని మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ ఇవన్నీ మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి చెప్పాలా, నరేంద్ర మోడీ గారు పదిహేడు మెడికల్ కాలేజీలు మంజూరు చేశారు. ఆ నాలుగు సంవత్సరాల నుంచి మీరు చూడండి, పెనుగొండకి వెళ్తే తెలుస్తుంది, పునాదులు మాత్రం కట్టున్నారు. మీరు ఒక్క పైసా ఖర్చు పెట్టకుండా నాలుగు, ఆయన నిన్న కూడా చెప్పారు చాలా ఆర్భాటంగా రెండు వేల నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టానని. మొత్తానికి ఖర్చు పెట్టింది పద్నాలుగు వందల కోట్లు. దాంట్లో రాష్ట్ర ప్రభుత్వం నుంచి పెట్టింది ఆరు వందల కోట్లు. ఒక పులివెందులకు మాత్రమే మూడు వందల డెబ్బై ఒక్క కోట్లు ఖర్చు పెట్టి మిగతా ఆసుపత్రులకు మాత్రం ఏది పది కోట్లు, ఇరవై కోట్లు, డెబ్బై కోట్లు విధిలిస్తే నిర్మాణాలు పూర్తవుతాయా? వైద్యశాలలు పూర్తవుతాయా? కళాశాల పూర్తవుతుందా? హాస్టల్ పూర్తవుతుందా? తర్వాత దానికి సిబ్బందిని కూడా నియమించుకునే పరిస్థితి లేదు. నలభై ఎనిమిది శాతం సిబ్బంది కొరత ఉందని పులివెందుల్లో ఎన్ఎంసీ చెప్పింది. ఈ ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చింది జూన్ లో, ఎన్ఎంసీ ఇన్స్పెక్షన్ చేసింది జూలై ఇరవై నాలుగు. అంటే నాలుగేళ్లలో ఆయన చేయలేని పని నెల రోజుల్లో ఈ కొత్త ప్రభుత్వం చేసేయాలట.
లేఖ ఎక్కడ రాయలేదు, లేఖ ఎప్పుడు కూడా లేఖ రాయరు. ఎన్ఎంసీ ఏం చెప్పిందంటే జూలై ఇరవై నాలుగు ఇన్స్పెక్షన్ చేసి అన్ని కొరతలు ఉన్నాయి, ఇటువంటి కొరతలతో మేము అనుమతులు ఇవ్వడానికి సాధ్యం కాదు అని. అయితే మేము అప్పీల్ చేశాం, మేము అది సమయం ఇవ్వండి, పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తామని. వారన్నారు కళా తరగతులు ప్రారంభం కావడానికి ముందే మీరు మాకు కమిట్మెంట్ ఇవ్వమని ఇవ్వమని అడిగారు, అండర్టేకింగ్ ఇవ్వమని అడిగారు. అయితే ఈ కొరతల్ని నాలుగేళ్లలో తీర్చలేనివి, పూర్తి చేయలేనివి ఒక నెల రోజుల్లో చేయాలంటే అసాధ్యం. ముఖ్యంగా సిబ్బంది, వైద్య సిబ్బంది, ఎందుకంటే మిగతా బిఏపీ బీకామ్ల లాగా కాదు కదా మెడికల్ ఎడ్యుకేషన్ అంటే. కాబట్టి దానికి ప్రొఫెసర్లు కావాలా, అసోసియేట్ ప్రొఫెసర్లు కావాలా, అసిస్టెంట్ ప్రొఫెసర్లు కావాలా, దానికి కావాల్సిన డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ కావాలా, కళాశాల పూర్తి కాకుండా తరగతులు ఎక్కడ చెప్పాలా, హాస్టల్ పూర్తి కాకుండా విద్యార్థులను ఎక్కడ పెట్టాలా, చెట్ల కింద షెడ్లలో పెట్టాలనా, ముఖ్యంగా బోధించడానికి ప్రొఫెసర్లు లేకపోతే ఏం చదువులు చెప్పాలా, అవన్నీ పక్కన పెట్టేసి తన తప్పును కప్పిపుచ్చుకోవడం కోసం ఇవాళ అబద్ధాలు మాట్లాడుతున్నారు. ఇవన్నీ బయట వస్తున్నాయి, ఇవాళ అన్ని విషయాలు బయటకు వస్తున్నాయి. పులివెందుల్లోనే మీరు నలభై ఎనిమిది శాతం సిబ్బంది కొరత అంటే దానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏం సమాధానం చెప్తారు? సొంత ఊ నియోజకవర్గంలో అంటే మీకు చిత్తశుద్ధి లేదా? పాడేరు ఒకటి, ఎందుకంటే పాడేరు మేము వేడుకోవాల్సి వచ్చింది. పాడేరు యాభై సీట్లన్నా ఇవ్వండి, అక్కడ ట్రైబల్ పిల్లలు ఉంటారు, అక్కడ మేము మెరుగుపరచాల్సిన అవసరం ఉంది అని దానికి అండర్టేకింగ్ ఇచ్చాం. మిగతా వాటిని అసాధ్యం అంటే కనీసం రెండు సంవత్సరాలు పడుతుంది. నేను ఈ జిల్లాలో చెప్తున్నాను తప్పు, పెనుగొండలో చూడండి దాని పరిస్థితి ఏందో. అన్ని కళాశాలల పరిస్థితి అదే. నిన్న రాజమండ్రి వెళ్ళా, పోయిన సంవత్సరమే తరగతులు మొదలయ్యాయి, ఇప్పటిదాకా భవనం పూర్తి కాలే, ఇంకా రెండున్నర సంవత్సరాలు పడతాయి. అంటే అరకొర అద్దె భవనాలు తీసుకుని అక్కడ ఏదో పూర్తి చేసేసి ఆర్భాటంగా ఇది ప్రారంభోత్సవాలు చేసేసి నేనేదో చేశాను అని చెప్తున్నాను. కేంద్రం ఇచ్చిన డబ్బులే ఇవన్నీ, దాంట్లో కూడా నువ్వు ఖర్చు పెట్టలేకపోయావు. నాలుగేళ్లలో పద్నాలుగు వందల కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు, రాష్ట్రం నుంచి ఆరు వందల కోట్లే ఖర్చు పెట్టారు. పచ్చి అబద్ధం.